చైనాలో ఓ వంతెనను భారీ నౌక ఢీకొట్టింది. దీంతో ఒక బస్సు సహా ఐదు వాహనాలు నదిలో పడిపోయాయి. అత్యవసర సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు చనిపోగా మరో ముగ్గురు గల్లంతయ్యారు. Guangzhou నగరంలోని పెరల్ నదిపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. తాజాగా గురువారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నౌక పోష్మన్ నుంచి Guangzhou వైపు ప్రయాణిస్తోంది. మార్గ మధ్యలో ఉన్న లిజింగ్షా వంతెనను బలంగా ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో ఈ నౌకలో ఎటువంటి లోడు లేదని స్థానిక ప్రభుత్వ మీడియా తెలిపింది. ఆ సమయంలో వంతెనపై ట్రాఫిక్ తక్కువగా ఉంది. ప్రమాదం అనంతరం ఈ నౌక వంతెన మధ్య చిక్కుకుపోయింది. నదిలో పడిపోయిన బస్సులో కేవలం డ్రైవర్ మాత్రమే ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. దీనికి కారణమైన నౌక కెప్టెన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Guangzhou నగరం నుంచి ఆరుగురు డ్రైవర్లతో కూడిన అత్యవసర సహాయక బృందాలు అక్కడికి చేరుకున్నాయి. గాలింపు పూర్తయ్యాకే బాధితుల సంఖ్య తేలనుందని అధికారులు చెబుతున్నారు. పెరల్ నది పరివాహక ప్రాంతం చైనాలోని రద్దీగా ఉండే జలమార్గాల్లో ఒకటి. ఈ ఘటన జరిగిన నౌకాశ్రయం దేశంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశం. వాస్తవానికి ఈ వంతెనను నౌకలు ఢీకొనే ముప్పు ఉండటంతో నిర్మాణంలో మార్పులు చేయాలని గతంలోనే నిర్ణయించారు. కానీ ఆ ప్రతిపాదన ముందుకు జరగలేదు.